మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో 17వ రోజు అనేక ఆసక్తికర సంఘటనలు చోటు చేసుకున్నాయి. బజర్ నొక్కే పోటీలో గొడవలు, కుటుంబ సభ్యుల నుండి సర్ప్రైజ్లతో పోటీదారులు ఎమోషనల్ అయ్యారు. కింగ్ నాగార్జున హోస్ట్గా చేస్తున్న బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో 17వ రోజు కొన్ని ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. బజర్ నొక్కిన వారికి వారి కుటుంబ సభ్యుల నుంచి ఏదో ఒక సర్ప్రైజ్ వస్తుంది. తనూజ బజర్ నొక్కడంతో ఆమెకి కుటుంబ సభ్యుల నుంచి లెటర్ వచ్చింది. లెటర్ చదివిన తనూజ ఎమోషనల్ అయ్యారు. తాను బిగ్ బాస్ హౌస్లో క్షేమంగా ఉన్నానని కుటుంబ సభ్యులకు తెలిపారు. ఆ తర్వాత బజర్ నొక్కడం కోసం ప్రియా, సంజన, సుమన్ శెట్టి పోటీ పడ్డారు. ప్రియా, సంజనలలో ఎవరు ముందుగా బజర్ నొక్కారు అనే విషయంలో వివాదం జరిగింది. ప్రియా తానే బజర్ నొక్కానని చెబుతున్నప్పటికీ సంజన ముందుగా చేయి పెట్టినట్లు శ్రీజ భావించింది. దీనితో ప్రియా బాగా హర్ట్ అయింది. చివరికి శ్రీజ ప్రియాకే అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకుంది. అప్పటికే మనస్తాపానికి గురైన ప్రియా తనకి అవసరం లేదని, సంజన గారికే అవకాశం ఇవ్వాలని అలిగేసింది. బజర్ విషయంలో కూడా ఇలా గొడవ పెట్టుకుంటారా తూ అంటూ శ్రీజపై ఆగ్రహం వ్యక్తం చేసింది. దీనితో ప్రియా, శ్రీజ మధ్య మనస్పర్ధలు ఏర్పడ్డాయి. చివరికి ప్రియాకే అవకాశం దక్కింది. ప్రియాకి బిగ్ బాస్ 3 ఆప్షన్స్ ఇచ్చారు. ఒకరు తన తల్లి నుంచి వచ్చిన లెటర్ అందుకోవడం, రెండవది తన తండ్రి నుంచి వచ్చిన మెసేజ్, మూడవది తన పెట్ ఫోటో. ఈ మూడింటిలో ప్రియా తన తల్లి నుంచి వచ్చిన లెటర్ ఎంపిక చేసుకుంది. ఆ తర్వాత కిచెన్లో సంజన, హరీష్ మధ్య పెద్ద వాగ్వాదం నడిచింది. టెనెంట్స్ ఎలా ఉండాలి అనే దానిపై చర్చ జరిగింది. దీనితో హరీష్ మాట్లాడుతూ టెనెంట్స్ అంటే బానిసలు కాదు, పనోళ్లు అంతకంటే కాదు. బిగ్ బాస్ ఇచ్చిన రోల్ ప్రకారం ఉంటున్నాం అని సంజనకి వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత సుమన్ శెట్టి బజర్ నొక్కారు. సుమన్ శెట్టికి బిగ్ బాస్ వైవిధ్యమైన ఆప్షన్ ఇచ్చారు. భరణి దాచుకున్న సీక్రెట్ బాక్స్ ఓపెన్ చేయిస్తే నీ బ్యాటరీ పెరుగుతుంది అని బిగ్ బాస్ సుమన్ శెట్టికి తెలిపారు. దీనితో సుమన్ శెట్టి భరణిని రిక్వెస్ట్ చేశారు. అది తనకి ఎంతో సెంటిమెంట్ అయిన బాక్స్ అని, దానిని ఒక మంచి అకేషన్లో ఓపెన్ చేద్దాం అని అనుకున్నట్లు భరణి తెలిపారు. కానీ ఈ రోజు సుమన్ శెట్టి కోసం దానిని ఓపెన్ చేస్తున్నట్లు భరణి హౌస్ మేట్స్కి తెలిపారు. బాక్స్ ఓపెన్ చేసి తన తల్లికి సంబంధించిన లాకెట్ చూపించారు. భరణి బాక్స్ ఓపెన్ చేయడంతో సుమన్ శెట్టి బ్యాటరీ పెరిగింది. దీనితో సుమన్ శెట్టి ఎమోషనల్ అయి భరణి కాళ్లకు నమస్కరించారు. భరణి సుమన్ శెట్టిని ఆప్యాయంగా కౌగిలించుకున్నారు. ఆ తర్వాత Bigg Boss Rithu Chowdary, Sreeja, Flora షైనీలకు basketball తరహా గేమ్ని బిగ్ బాస్ నిర్వహించారు. ఈ గేమ్ పేరు గురి తప్పకు.
ముగ్గురు పోటీదారులు బాక్సెట్ బాల్స్ని తమకి కేటాయించిన బాస్కెట్లలో వేయాలి. ఎవరు ఎక్కువ వేస్తే వాళ్లు విజేతలు. విజేతగా నిలిచినా వారికి నామినేషన్స్ నుంచి ఇమ్యూనిటీ లభిస్తుంది అని బిగ్ బాస్ తెలిపారు. ఈ గేమ్లో ఫ్లోరా షైనీ, రీతూ, శ్రీజలకు చుక్కలు చూపించింది. ఈ గేమ్లో ఫ్లోరా షైనీ విజయం సాధించి నామినేషన్స్ నుంచి సేవ్ అయింది. చివరికి బిగ్ బాస్ హౌస్లోని పోటీదారుల మధ్య వివిధ ఘటనలు చోటుచేసుకున్నాయి. సుమన్ శెట్టి ఎమోషనల్ అయ్యారు. ప్రియా, శ్రీజల మధ్య మనస్పర్ధలు కొనసాగాయి.